ఏమన్నాడు? ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను. ఎందుకన్నాడు? తన భూమి సమృద్ధిగా పండింది, పంట సమకూర్చుకున్న ప్రాణమా తినుము తాగుము సుఖించు, దేవునికి మహిమ కలుగునుగాక. అదే కదా, కొందరు గుర్రాన్ని బట్టి, కొందరు రథాన్ని బట్టి, కొందరు బలాన్ని బట్టి, కొందరు పొలాన్ని బట్టి, కొందరు జాబును బట్టి, కొందరు ఇచ్చిన బిడ్డలను బట్టి, మరి కొందరు జాబును బట్టి, వ్యాపారాన్ని బట్టి సంతోషిస్తూ ఉంటాడు. ఇక్కడ అందుకే పరిశుద్ధాత్మ దేవుడు యెర్మయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ఆ మాట ఇరవై నాలుగో వచనంలో రాస్తున్న మాట ఏమన్నాడు? అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేనని గ్రహించి పరిశీలనగా తెలుసుకునుటాను బట్టియే అమ్మా అతిశయింపవలెను. అట్టి వానులో నేను ఆనందించు దేవుడిని స్తోత్రం చెబుదాం గట్టిగా. దేవుడు నిన్ను బట్టి ఎప్పుడు సంతోషిస్తాడో. ఈనాడు మనకి సంతోషం అనేది ఏమీ లేనుడు అనుకుంటాడా? ఈరోజు గడితే చాలు అనుకుంటాడు, ఈ పూట గడితే చాలు అనుకుంటాడు. స్తోత్రం చెప్పండి, అవునా కదా? ఏమీ లేనుడు ఏమనుకుంటాడు? ఈ రోజు గడితే, ఈ పూట గడితే రేపు పొద్దున్న ఏదో చూడొచ్చులే అనుకుంటాడు. అన్నీ ఉన్న కొద్ది గొప్ప ఉన్నవాడు ఏం చేస్తాడంటే ఇంకా కొద్ది గొప్ప ఉంటే బాగుండదు. ఆ కొద్ది గొప్పలో కూడా వాడు తృప్తి ఉండదు. ఇంకా ఏమున్నవాడికి కూడా ఇంకా ఎక్కువ ఉంటే బాగుండు అనుకుంటాడు. ఇంకా ఎక్కువ ఉన్నవాడు ఇంకా ఎక్కువ ఉంటే బాగు, అలా తృప్తి ఉండదు. ఏమీ లేనప్పుడు అసలు దేవుడు మాకు ఇవ్వాలి కానంటే మేము మందిరం దేవుడిని విడిచిపెడతామంటే, దేవుడు కొద్ది గొప్ప ఇచ్చినప్పటికి దేవుడు ఎవరన్నట్టుగా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్తోత్రం చెబుదాం గట్టిగా. నిజం, దేవుడు కొంచెం ఇస్తే కొంచెం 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 ఇస్తే దేవుణ్ణి పక్కన పెట్టేసి వాటితోటే మురిసిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు అన్నమాట. దేవుణ్ణి మరిచిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజం, ఒక రోజున యాకోబు గారు నాహోరు పట్టణానికి వెళ్తున్నాడు. నాహోరు పట్టణానికి వెళ్తే దేవునికి ఒక మొక్కుబడి చేశాడు. ఏమని చేశాడని చూడండి, ఆది కాండంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూద్దాం చూడండి. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం పదిహేనవ వచనం నుంచి మనం చూస్తే అక్కడ కొన్ని మాటలు కొన్ని సందర్భాలుగా మనం చూసినప్పుడు ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం సొంత కొన్ని సందర్భాలుగా చూసినప్పుడు అక్కడ కొన్ని మాటలు మనం చూద్దాం. చక్కగా ఇరవై వచనం కానీ చదువుకుందామా? ఇరవై వచనం కానీ చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఎనిమిది ఇరవై వచనంలో, అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి. చూడమాట, ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో నుంచి మనం చూస్తే, అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడేమంటున్నాడు? మరియు స్తంభముగా నేను నిలిచి నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. ఆ నీవు నాకిచ్చు యావత్తులో పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లించుతానని చెప్పి దేవునికి మొక్కుబడి చేసేసాడంట. స్తోత్రం చెప్పండి. నువ్వు అడగాలి కానీ నా దేవుడు కాదనే దేవుడు కాదు. ఆమె అడిగే విధానం బాగోవాలన్నమాట. నాకేమన్నాడు? నేను వెళ్ళే మార్గంలో నన్ను కాపాడి, వెళ్ళే ప్రతి స్థలంలో తోడుండి నాకు ఆహారం ఇస్తే, వస్త్రాలు ఇస్తే నువ్వు నాకు దేవుడిగా ఉంటావు, నాకు ఏదైతే ఇస్తున్నావో ఇచ్చిన దాంట్లో పదో వంతు నీకు చెల్లిస్తాను అన్నాడు. స్తోత్రం చెప్పండి. వెంటనే మొక్కుబడి చేసేసుకున్నాడు అనమాట. మొక్కుబడి చేసేసుకుంటంతో మన దేవుడు వదిలేస్తాడండి. ఇంకా చూసుకోండి, యాకోబు ముందు వెళ్తుంటే ముందు వెళ్ళాడంట. యాకోబు బయలుదేరి వెళ్తుంటే ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనంలో చూడొచ్చు. యాకోబు గారు వెళ్తుంటే ఆయన దేవదూతలను ఎదుర్కొంపాడంట. ఆయనకి స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజమే, దేవదూతలు ఎదుర్కొంపితే మార్గంలో కాపాడబడ్డాడు. వెళుతున్న ప్రతి స్థలంలో కూడా యాకోబు గారు దీవించబడిపోయాడు, ఆశీర్వదించబడిపోయాడు. ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. ఎక్కడ చూడొచ్చు అంటే ఆదికాండం ముప్పై అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో చూడొచ్చు అన్నమాట. ఇరవై వచనంలో చూడొచ్చు. లాబాను ఏం చేశాడంటే, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడు, నన్ను ఆశీర్వదించాడని నీ దేవుడు ఆశీర్వదించాడు, నేను శకునం చూసి తెలుసుకున్నాను అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. ఏం చూసి తెలుసుకున్నాడంట యాకోబు? దేవునికి ఎప్పుడైతే మొక్కుబడి చేసి దేవునితో వడంబడి చేసుకుని, ప్రభువా నువ్వు నాకు కనుక మార్గంలో నన్ను కాపాడితే, ఇల్లు తలంలో తోడుంటే, నాకు వస్త్రాలు ఇస్తే, ఆహారం ఇస్తే కనుక నువ్వు నాకు దేవుడిగా ఉంటావో అని చెప్పి ఎప్పుడైతే యాకోబు గారు దేవునికి మొక్కుబడి చేసి ప్రార్థన చేశాడో గమనించండి, దేవుడు ఆ దినం మొదలుకునంట అతడు వెళ్తుంటే అతనికి ముందు నడిచేవాడిగా ఉన్నాడు. అతను వెళ్తుంటే ముప్పై రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూసి దేవదూతలు అతడు వెళ్తున్నప్పుడు అతను ఎదురు ఎదురు కూడా వచ్చారంట దేవదూతలు. స్తోత్రం చెప్పండి. అతడు అడుగు పెట్టే ప్రతి స్థలమును దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడంట. ఆమేన్.
అతన్ని ఆశీర్వదించడమే కాదు, అతడు ఎక్కడ అడుగు పెట్టి ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఆశీర్వద, ఆ స్థలము ఆశీర్వదించబడిపోయింది. ఆ మాటను లాబాను అంటున్నాడు. అంటే ఏమని చెప్తున్నాడు? ఆది కాండము ముప్పై అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఏమని చెప్తున్నాడు? అందుకు లాబాను ఏమంటున్నాడు? నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించునని శకునము చూసి నేను తెలుసు. ఏం చూసి తెలుసుకున్నాడంట? శకునము చూశాడంట. ఈ ఆస్తులు అంటే గొడ్లు, గొర్రెలు, పశువులు, వంట్లు ఇలాగ పెరిగిపోతున్నాయి, దేనిని బట్టి అని చెప్పి శకునం కాడికి వెళ్తే, ఒరబ్బాయ్ ఇది నీ గొప్పతనం కాదు, కానీ నీ గొప్పతనం కాదు, నీ ఇంట్లో ఒకడు ఉన్నాడు, ఆ వానికి దేవుడు తోడున్నాడు, వాడిని బట్టి దేవుడు నిన్ను ఆయన ఆశీర్వదిస్తున్నాడు అబ్బాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజము, ఒక అన్యుడు తెలుసుకున్నాడు బట్ట. తెలుసుకుని నీ కటాక్షం నా మీద ఉంచు, నువ్వు ఇక్కడ ఉంటే నేను ఇంకా దీవించబడతానని చెప్పి బతిమలాడతా మొదలుపెట్టాడు యాకోబు గారిని. దేవునికి మహిమ కలుగును గాక. కానీ యాకోబు దేవునికి మొక్కుబడి చేశాడు కదా, మొక్కుబడి చేశాడు కదా. మొక్కుబడి చేసిన యాకోబు గారు నాకు ఇచ్చి యావత్తులో నీకు ఇస్తానన్నాడు. ఇదిగో ఆ రాయి స్తంభముగా నిలిచిన ఈ రాయి నీకు మందిరంగా అవుతుంది, నీకు మందిరం కడతానని చెప్పాడు. చెప్పిన యాకోబు ఏం చేశాడంటే, ఆ పశువులు కలిగిన తర్వాత, ఒంట్లు కలిగిన తర్వాత, భార్యలు, దాస దాసీలు, పిల్లలు, పన్నెండు గోత్రాలు వారు ఆ గర్భమున మరి దేవుడు ఇస్తే సమూహాలుగా అతనిని ఆశీర్వదించిన తర్వాత దేవునితో చేసిన మొక్కుబడి దేవునికి ఇచ్చిన మాటలంటే మరిచిపోయాడంట, దేవుణ్ణి పక్కన పెట్టేశాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈనాడు మనం కూడా అంతే కదా, ఈనాడు మనం కూడా అంతే కదా. లేనప్పుడు మనం ఏమని దేవునితో ప్రార్థన, దేవునితో ఎలా సావాసం కలిగి ఉన్నాం, దేవుని ఏ విధంగా ప్రార్థన చేసాం? ఇప్పుడు బంగారం ఉండొచ్చు, కార్లు ఉండొచ్చు, పదవులు ఉండొచ్చు, బలం ఉండొచ్చు, గొప్ప సమూహాలు నీకు ఉండొచ్చు. ఒకప్పుడు లేవు, లేరు. హల్లెలూయా. యాకోబు అన్ని కలిగిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయాడంట. మర్చిపోయాడంట. ఎంతకాలం సహిస్తాడు దేవుడు? నీ భార్యను బట్టి నువ్వు అతిశయపడితే, నీ బిడ్డలను బట్టి నువ్వు అతిశయపడితే, నీకున్న వంటులను బట్టి అతిశయపడితే, నీకున్న పదవును బట్టి అతిశయపడితే, నీకున్న జాబును బట్టి అతిశయపడితే, హల్లెలూయా, దేవుడు వదిలేస్తాడా? వదలలేదండి యాకోబుని, యాకోబుని వదలలేదండి. హల్లెలూయా.
యాకోబును వదలలేదండి. వదలకపోయినప్పటికీ అతని పరిస్థితులన్నీ కూడా తారుమారులు అయిపోయినాయి. కుటుంబంలో చిన్న భిన్నం అయిపోయినాయి, తలెత్తుకోలేని స్థితి కలిగింది. స్థితి కలిగినప్పుడు మనం చూడొచ్చు, ఆదికాండం ముప్పై నాలుగవ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఆ సందర్భాన్ని చూస్తే అక్కడ చూడండి, అప్పుడు యాకోబు ఏమంటున్నాడు? ఆ ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై వచనంలో, అప్పుడు యాకోబు షిమ్యోను లేవీని చూసి, ఆ మీరు నన్ను బాధ పెట్టి ఈ దేశము నివాసులైన కానానీయులలో ఆ పెరిజ్జీయులలో అసహ్యముగా చేసి తిరి, ఆ నా నా జనసంఖ్య కొంచెమే, నాకు నా మీద ఆ గుంపుగానంట వచ్చినప్పుడు సంపుదురు, నేనే నేనైనాను నా ఇంటి వారినైనాను నశించునని చెప్పిన. స్తోత్రం చెప్పండి. అందుకు ఏమన్నాడు తెలుసా? ముప్పై ఏడవ వచనంలో, వారు వేసి ఎడల జరిగించినట్లుగా ఆ మా సహోదరులు అంటే ఎడలను ప్రవర్తించుతున్నారని చెప్పి అక్కడ కొన్ని విధాలుగా చాలా దుఃఖం మాట, తలెత్తుకోలేని స్థితి కలిగి ఉన్నారు. అందుకు ముప్పై ఐదో అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే, దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలు నాకు ఆ వెళ్ళి అక్కడ ఆ ఆ నివసించి నీ సహోదరులు ఏశావు ఎదుటి నుండి ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీవు కనబడిన దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏమన్నాడు? నీ సహోదరుడు ఏశావు ఎదుటి నుండి నువ్వు పారిపోయినప్పుడు ఇదిగో నీ కనబడిన దేవుడు నేనే. స్తోత్రం చెప్పండి. డబ్బు ఉన్నప్పుడు కనపడ్డు కానీ, బలం ఉన్నప్పుడు కనపడ్డు, ఐశ్వర్యం ఉన్నప్పుడు కనపడ్డు కానీ, ఎప్పుడైతే మిక్కిలి అల్పులైన వారముగా మనం ఉంటామో, ఏమి కాని వారముగా మనం ఉంటామో, యాకోబు అప్పుడు కనపడ్డాడు దేవుడు. అప్పుడు కనపడ్డాడు, అప్పుడు కనపడ్డాడు. అప్పుడు మనం చెప్తూ ఇప్పుడు చెప్పము, ఇప్పుడు చెప్పము. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఆ యాకోబుకి. హల్లెలూయా. నిజం జ్ఞాపకం చేస్తున్నాడు. నాకు అనేక సార్లు కనపడించను, నేను చెప్తా. నాకు దేవుడు ఏది చూపిస్తే అది నాకు ఇచ్చాడు, ఏది చూపిస్తే అది ఇచ్చాడు. వాక్యం బోధిస్తున్నట్టు చూపించాడు, ఇదేంటి అనుకున్నాను, బోధించగలుగుతాడు. పాటలు పాడినట్టుగా చూపించాడు, పాటలు పాడుతున్నాను, రాస్తున్నాను కూడా రాస్తున్నట్టు చూపించాడు, రాస్తున్నాను. కీబోర్డ్ ప్లే చేస్తున్నట్టు చూపించాడు, కీబోర్డ్ ప్లే చేస్తున్నాను. మందిరాలు కట్టినట్టుగా చూపించాడు, మందిరాలు కడుతున్నాను. దేవుడు నాకు ఏది ఇవ్వబోతున్నాడో ఇచ్చినవి ఇదిగో ఫలానదని చూపించినప్పుడు ఇచ్చేది ప్రతిది కూడా పొందుకుంటూనే ఉన్నాను నేను. అదే ప్రార్థన చేసిన ఉదయకాలంలో దేవుని మందిరం కాడికి వచ్చి చర్చి తలుపు తీస్తున్నప్పుడు, ప్రభువా నాకు ఏది చూపిస్తే నాకు అది ఇచ్చావు, హల్లెలూయా. ఏది చూపిస్తే నాకు అది ఇచ్చావు. అమ్మాయి విషయంలో కావచ్చు, పెద్ద అబ్బాయి బిడ్డల విషయంలో కావచ్చు, అనేక విధాలుగా నా సేవ పిలుపు విషయంలో ఏది చూపిస్తే అది ఇస్తున్నావు నాయన. నువ్వు చూపిస్తే నాకు ఇస్తావు నాయన. ప్రజలు సన్ మందిరానికి వచ్చే వాళ్ళు కొందరు వెళ్ళిపోయినట్టుగా చూపించావు, వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళా వచ్చినట్టు చూపించు, వస్తారు. మన దేవుడు ఏదైనా చేయగలిగిన దేవుడు. ఒక ఆయన పాట పాడాడు కదా, ఏదైనా ఏ పాటది, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీవే నీవే తెచ్చుకుందు ఏసయ్యా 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 నీకే సాధ్యము. స్థిరపరచు వాడవు, బలపరచు వాడవు, హెచ్చించు వాడవు. హల్లెలూయా. నిజమైన రోజున దేవుడు అని చెయ్యని కార్యం ఏది లేదు. యాకోబుని అంటున్నాడు, ఇదిగో నీ కష్టకాలములో నీకు కనిపించిన దేవుడిని. ఆమేన్. అందుకే అంటనమాట, మనం ఏదైనా మొక్కుకున్నప్పుడు దేవుని మొక్కుకున్న తర్వాత దాన్ని మొక్కుకున్న దాని విషయంలోనంట ఏం చేయకూడదంట అమ్మా? లెక్కలేయకూడదు. స్తోత్రం చెప్దామా? ఆలోచించకూడదు, సందేహింపకూడదు. మనం ఏమనుకున్నామో అది దేవునికి అనుకున్నది అనుకున్నట్టుగా చెల్లించాలి. స్తోత్రం చెప్పండి. అది కానుకైనా, లేదా కృతజ్ఞత కూడుకైనా, లేదంటే ఏదైనా కానుకైనా, ఏ కార్యక్రమమైనా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేర్చకపోతే అంత అయిపోయింది, అంత బాగున్నాలే, ఏం కాదులే, దేవుని తెలదింట్లే మన బాధలు నువ్వు అనుకున్నావు అనుకో, ఏదో దినాన్ని నువ్వు కష్టపడతావు, ఏదో దినాన్ని నువ్వు బాధపడతావు, ఏదో దినాన్ని నువ్వు నష్టపోతావు, నువ్వు తల ఎత్తుకోలేని స్థితి కలిగి ఉంటావు. దేవుడు అప్పుడు నీకు జ్ఞాపకం చేస్తాడు. అప్పుడు నీకు దేవుడు నీకు జ్ఞాపకం చేసినప్పుడు కూడా నీకు జ్ఞాపకానికి రాదు కొందరికి. ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయో, ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయో, ఎందుకు ఈ అప్పులు అయిపోయామో, ఎందుకు ఈ పరిస్థితులు ఇలాగ ఉన్నాయో అన్నది కూడా జ్ఞాపకానికి రాదు. హల్లెలూయా. ఎవరైతే తెలుసుకుంటాడో, యాకోబు ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో, యాకోబు ఏమన్నాడు చూడండి ముప్పై ఐదు అధ్యాయంలో ఆ మాటను చూసినప్పుడు ఏమన్నాడు అక్కడ చూస్తే, యాకోబు రెండవ వచనంలో, యాకోబు తనింటి వారితో తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుద్ధుపరుచుకుని మీ వస్త్రములను మార్చుకునుడి. మనము ఆ లేచి బేతేలునకు వెళుదము, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళుతున్న మార్గములో నాకు తోడైంది. ఆ ఆ దేవునికి బలిపీఠం అక్కడ కట్టుదాము రండి అని చెప్పి ఆ తమ యొద్దనున్న అన్యదేవతలను వారిని తమ చెవులనున్న పోగులను, ఏట్లున్న పోగులు అమ్మా, ఏట్లున్న పోగులు అక్కడ రాయబడి నాలుగో వచనంలో ఎట్లున్న పోగులు, వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను ఏం చేశారంట? చెవులకి ఏమున్నాయి? అన్యదే వాటికి అన్నిటికీ ఉంటాయి. చెవులు, ముక్కులు, ముక్కకి అన్నిటికి ఎట్లుంటాయి? హల్లెలూయా. చూడండి అక్కడ మా నా మాట కాదండి, అక్కడ వాళ్ళు ఏం చేశారంటే చెవులున్న పోగులు యాకోబునకు అప్పగింపకు యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టాడంట. దాచిపెట్టి వారు ప్రయాణమైపోయి దేవుని ఆ భయము వారి చుట్టూ పట్ల ఉన్న వారి మీద ఉండును. స్తోత్రం చెబుదాం గట్టిగా. చూడండి, ఎప్పుడైతే వారు దేవునికి లొట్టు తిరిగారో అప్పుడు వరకు నుండి తన పక్కన ఎదురు పక్క వాళ్ళు కూడా భయపడేవారు కాదంట, దాడి చేసేవారంట. కుక్క పిల్లకు దాడి చేస్తుంది, పాము పిల్ల దాడి చేస్తుంది, ప్రతిదీ మన మీద దాడి చేస్తూ ఉంటది దేవుని సరైన విధంగా లోబడకపోతే. స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే దేవుని తట్టు వారు తిరిగారో తన ఎదుటి వారు తన పక్క వారిని దేవుని భయం వారిలో పుట్టుకొచ్చింది. వీళ్ళ జోలికి వెళ్ళకూడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని కాపుదల మనకుంటుంది, దేవుని ఆశీర్వాదం మనం పొందగలుగుతాము. ఎప్పుడైతే నిన్ను ఆస్తిని బట్టి, నీ జాబుని బట్టి, నీ ఉద్యోగాన్ని బట్టి, నీ బిడ్డలను బట్టి, నీ కలిగి ఉన్న పరపతిని బట్టి, పదవిని బట్టి సంతోషించావో, ఎప్పుడు నువ్వు ఎప్పుడైతే సంతోషిస్తావో, మనుషులు నిన్ను ఎప్పుడైతే మెచ్చుకుంటాడో, దేవుని అంతకంతకంతకంత నిన్ను తగ్గించేస్తాడు, కింద కనుక దొక్కుతాడంట. కీర్తన గ్రంథం డెబ్బై ఐదు ఏళ్ళలో ఉంది, ఒకరిని హెచ్చించేవాడు ఆయన, ఒకరిని తగ్గించేవాడు ఆయన ఉన్నాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. మనకు కావలసిన చెవు పోగులు, కాళ్ళున్న పట్టీలు, ముక్కునున్న ఇవి ఇవి కాదు, ఇవన్నీ ఉంటే మనతో దేవుడు ఉండడంట. హల్లెలూయా. అర్థమవుతుందా? చాలా మంది వాటిని బట్టి సంతోషిస్తారు. నిర్గమకాండంలో చూడండి, ముప్పై మూడవ అధ్యాయంలో ఒక్క ఆ సందర్భం అని చూస్తే దేవుడు అంటున్నాడు, ఒక్క క్షణం కూడా వాళ్ళతో ఉండను, వాళ్ళు నేనైతే ఏం చేస్తాను అన్నాడంటే, ఆ వాళ్ళతో రాను అరణ్యంలో వాళ్ళని ఒకవేళ నేను సంహరించుదునేమో అంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మూడవ వచనం కాడి నుంచి నిర్గమకాండ ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనంలో ఆ మాటను మనం చూస్తే అక్కడ రాయబడి ఉన్న మాట చూడండి అన్నట్టు, మీరు త్రావలో మిమ్మల్ని మీరు సంహరించ.
అని మోషేతో చెప్పును. ప్రజలు ఆ దుర్వార్త విని దుఃఖం దుఃఖించిరి దుఃఖించిరి. ఆ ఎవడును మరణ భయమును, చూడండి మరణ భయమా? ఐదవ వచనంలో ఆవిడేమన్నాడు? మరణ భయం కాదు, ఆభరణములను ధరించుకొనలేదు. ఏం చేయలేదంట? చెప్పాల మాటని ఐదో నాలుగో వచనంలో ప్రజలు ఆ దుర్వార్త విని దుఃఖించిరి, ఎవడును అంటే ఆభరణములు ధరించుకునలేదు. కాగా యెహోవా మోషేతో ఇట్లన్నాడు, నీవు ఇశ్రాయేలు ఆ మీరు లోబడనాలని ప్రజలు ఆ ఒక్క క్షణం మాత్రము నేను ఆ నడుమునకు వచ్చి వచ్చి తినా మిమ్మును నిర్మూలము ఆ చేసేదను గనుకను మిమ్మును ఏమి చేయవలనో అది నాకు తెలియననగానే ఆభరణములను ఆ మీ ఒంటి తీసివేయండి అని చెప్పిను. ఇజ్రాయేలీలంట ఏం చేశారంటే ఆ హోరేబు కొండ దగ్గర అవన్నీ తీసివేసంట పాడవేశారంట. స్తోత్రం చెబుదాం గట్టిగా. మనం బ్రతికుండడం కావాలి, బాగుపడడం కావాలి, ఆరోగ్యంగా ఉండడం రావాలి. అంతే తప్ప దేవునికి కోపం పుట్టేసేవారుగా మనము ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే ఆభరణాలు, లేకపోతే వస్త్రాలు, లేకపోతే ఇల్లు, పొలాలు, బిడ్డలు, ఉద్యోగం, వ్యాపారం, ఏ తమ్ముడుకు దామే అయినా అంతటోడు లేడు అనుకుంటా ఉంటారు. ఎంతటోడు ఈ రాత్రి నీ ప్రాణమును అడిగితే దేవుని కోపం తగులుకుంటే మనం ఎంతటి వాళ్ళమని అడుగుపోవటానికి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే ఈరోజు వాక్యం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు కీర్తన గ్రంథం ముప్పై ఏడు నాలుగో వచనంలో యెహోవాను బట్టి సంతోషించండి. గమనించండి, ఎప్పుడైతే ఆయన బట్టి సంతోషించే వారంగా మనం ఉంటామో, గమనించిన పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు, నీ హృదయ వాంఛలు అన్నీ తీర్చడానికి నా దేవుడు సమర్థుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అదే సందర్భాన్ని మనం చూసినప్పుడు యోహాను సువార్తల్లో మనం చూడొచ్చుమాట, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసమును గురించి మాట్లాడుతున్నాడు. మనలో మనం జీవము గలవారమే. మనం చేయు ప్రతి ప్రయత్నం పనుల్లో ఆశీర్వాదకరముగా ఉండాలంటే ఈ రోజున నువ్వేం కలిగి ఉన్నా, గమనించండి, ఏదైనా కలిగి ఉన్నా, ఏదైనా చేయగలను, కథ మొత్తం మార్చగలను, నీ నామమునకే మహిమ తెచ్చుకుందు యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా. అందుకన్నాడు మనం ఎవరిని బట్టి సంతోషించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు దేవుడు ఏదైతే ఇచ్చి ఉన్నాడో ఇచ్చిన దాంట్లోనే నమ్మకముగా ఉండాలి. అది ఎంతైనా ఏదైనా ఎక్కువైనా సరే.
చాలా మందికి తృప్తి ఉండదండి, తృప్తి ఉండదండి. తృప్తి లేకపోతే చాలా ప్రమాదం. పౌలు గారు అదే ఫిలిప్పీ పత్రికలో అన్ని విషయాల్లోనంట నేను సంతుష్టి సంతుష్టి కలిగి, ఈ మాట చూసి ముగించుకుందాం చూడండి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట ఉంది. పౌలు గారు పిలిపి పిలిపి సంఘానికి రాస్తున్న మాటను మనం చూద్దాం చూడండి. ఫిలిప్పీ పత్రికలో ఒక మాటను చూసుకుని మనం ముగించేసుకుందాం. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయంలో పదకొండవ వచనం ఏం చూస్తే, నాకు కొదువ కలిగి నందున ఇలాగ చెప్పడం లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానంట ఆ స్థితిలో తృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. ఆ దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనంట అన్ని కార్యములనంట కడుపు నిండుటుండుట, కలగునుడుండుట, సమృద్ధి కలిగి ఉండుట, లేమి కలిగి ఉండుట నేను అన్ని విధాలుగా నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరిచేవని అంది నేను సమస్తమును చేయగలను. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. ఆశీర్వాదం ఎలాగొస్తుంది, ఐశ్వర్యం ఎలాగొస్తుంది, ఆరోగ్యం ఎలాగొస్తుంది, బలం ఎలాగొస్తుంది? నీకు ఇచ్చిన దానిని బట్టి నువ్వు తృప్తి కలిగి ఉన్నావంటే హల్లెలూయా. అది పదవైనా, అది వ్యాపారమైనా, ఇంకోటైనా ఇంకోటైనా నువ్వు పొందుకున్న దాంట్లో నువ్వు చక్కగానంటే అనుకోగలిగి తృప్తి కలిగి దేవుని మందిరానికి వెళ్తే, ఒకవేళ అన్ని కలిగిన తర్వాత నీకు అధికమైన తర్వాత ఒకవేళ నువ్వు విర్రవీగావనుకో, నీ యొద్ద నుండి తీసేస్తారు. సౌలు దగ్గర తీసంట ఆ దావీదుకి ఇచ్చినట్టుగా రెండు సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే దావీదు కుటుంబం అంతకంతకనంట వర్ధిల్లుతూ ఉందంట, సౌలు కుటుంబం అంతకంతకు నీర్చిల్లిపోయిందంట. నా ఇష్టం అనుకుంటే నీకు సెల్లదు ఏది కూడా భూమి మీద. ఆ కృపసోపు కలిగిన దేవుడు, సమస్తం సృష్టించగలిగిన దేవుడు, జీవవాయువుతో సుధని ప్రాణమును సైతము దేవుని ఆధీనంలో ఉన్నాయని మర్చిపోవద్దు. ప్రార్థన చేద్దాం. ఆ దేవుని బట్టి మనం అతిశయపడదాం, ఆ దేవుని బట్టి సంతోషిద్దాం. అట్టి కృపను దేవుడు అనుగ్రహించి ఆయన ఉన్నతమైన కృపలో మనం బలపరిచి నడిపించును గాక. ఆమె ప్రార్థన చేసుకుందాం. మహా సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన నా ప్రభువు, నీకు వందనాలయ. మార్గమై ఉండి నడిపి.